Bigg Boss season eight లో మూడవ వారం ముగింపు చేరుకుంది. ఇక వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ పై అక్షింతలు చల్లటం కాకుండా ఈ వారం హౌస్ మేట్స్ ఆటపై రివ్యూ మొదలుపెట్టాడు Nagarjuna. Nagarjuna ప్రేరణతో మాట్లాడుతూ, ప్రేరణ ఎలా అనిపించింది ఈ వారం గేమ్ అని అడుగుతూ ఉంటే, వామ్మో మామూలుగా లేదు సార్, ప్రభావతి మాకు ముప్పతిప్పల నీళ్లు తాగించింది, మూడు చెరువుల నీళ్లు తాగించింది సార్ అంటూ ఇప్పటికీ చాలా టాస్క్లు ఆడాం కానీ వామ్మో ఇదేం టాస్క్ సార్, మామూలుగా లేదు అంటూ చెప్పుకొచ్చింది. ఇక దానికి Nagarjuna మాట్లాడుతూ, ప్రేరణ నువ్వైతే టాస్క్ ఇరగ కొట్టేశావమ్మా, నువ్వు చాలా బాగా ఆడావు గేమ్లో, కానీ మీకు అభయ్ గనక కాస్త సపోర్ట్ ఇచ్చుంటే గట్టి పోటీ ఇచ్చేవాళ్ళు, కానీ నీ చీఫ్ చేతులెత్తేసేసరికి మీరు బాగా టఫ్ అయిపోయారు, కానీ మీరెక్కడ గివప్ ఇవ్వకుండా చివరి వరకు పోరాడారు, మీకేమైతే చాలా బాగుంది. కానీ ప్రేరణ, ఇది మిగిలిన బిగ్ బాస్ హౌస్ అని అనుకుంటున్నావా లేక చేపల మార్కెట్ అని అనుకుంటున్నావా? ప్రతి చిన్న విషయానికి ఎందుకు అంతలా అరుస్తున్నావు? ఏ చిన్న విషయం వచ్చినా కానీ చేపల మార్కెట్లో జనాలు కొట్టుకుంటున్నారు చూడు, అందరి మీద పడిపోతూ ఉంటావు, ఎందుకలా? నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? అసలు నువ్వు పోయిన వారం ఆల్రెడీ పృథ్వీకి చెప్పాను మాటలు అదుపులో పెట్టుకోండి అని, ఎఫ్ వర్డ్స్ వస్తూనే అవి వస్తే నేను డైరెక్ట్గా ఎలిమినేట్ చేస్తానని, కానీ ఈ వారం పృథ్వీకి తోడుగా నువ్వు కూడా తయారయ్యావు. ఏం మాటలమ్మా నువ్వు మాట్లాడేది? ఒక అమ్మాయి వైపు అలానేనా మాట్లాడాల్సిందే? విష్ణుప్రియతో నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి? ఎఫ్ పదాలు ఉపయోగిస్తూ అలా మాట్లాడడం కరెక్టేనా? ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి చెప్పను, ఈసారి హౌస్ లో ఎవరైనా ఎఫ్ పదాలు వాడితే నిర్దాక్షిణ్యంగా ఎలిమినేట్ చేసి హౌస్ నుంచి బయటకు పంపిస్తా. ఇది నీకొక్కదానికి కాదు, మిగిలిన హౌస్ మేట్స్ అందరికీ కూడా చెప్తున్నా అంటూ కాస్త గట్టిగానే సీరియస్ ఇస్తారు Nagarjuna. ప్రేరణ నీకు ఒక బ్యాడ్ న్యూస్ అంటూ Nagarjuna మాట్లాడుతుంటే ఒక్కసారిగా షాక్ కి గురవుతుంది. ప్రేరణ ఏమైంది అంటే, సార్ చెప్పండి సార్ అని అంటూ అడుగుతుంది Nagarjuna ని. ఒక ఫోటో చూపించి మీ నాయనమ్మ గారు కాలం చేశారు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి సోఫాలో పడిపోతుంది. ఇక మిగిలిన హౌస్ మేట్స్ అందరూ కూడా ప్రేరణని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఇక Nagarjuna హౌస్ మేట్స్ అందరినీ నిలబెట్టి సంతాపం తెలియజేస్తారు. మొత్తంగా ప్రేరణ ఆట మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.